వైఎస్ఆర్సీపీ కేంద్ర కార్యాలయంలో బుధవారం వినాయక చవితి వేడుకలు ఘనంగా జరిగాయి. పార్టీ అధినేత మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గణనాథుడి తొలి పూజ కార్యక్రమంలో పాల్గొన్నారు. విఘ్నేశుడికి హారతి ఇచ్చి తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. వైఎస్ జగన్ షెడ్యూల్ ప్రకారం బుధవారం ఉదయం విజయవాడ రాణిగారి తోట వద్ద జరిగే వినాయక పూజలో ఆయన పాల్గొనాల్సి ఉంది. అయితే భారీ వర్షాల కారణంగా ఆ పర్యటన రద్దయింది. దీంతో తాడేపల్లి ఆఫీసులోనే జరిగే పూజలోనే ఆయన పాల్గొన్నారు.
మనోభీష్ట ఫలసిద్ధిరస్తు.
సత్యాస్సంతు యజమానస్య కామాః.
ఓం సహనావతు వీర్యం కరవావహై
సహనో భునక్తు తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై.
శాంతి శాంతి.
తుష్శాంతిః.
భవతు సహనో భునక్తు
సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి.
వక్రతుండ మహాకాయ.
మత్వా విఘ్నేశ్వర ఉన్నత పదవి యోగ్యత ప్రతిష్ఠ రాష్ట్ర దేశీయ ఉన్నత.